brahmamudi serial August 29వ తారీఖు ఎపిసోడ్లో రాజ్ ఉన్న హాస్పిటల్కు యామిని వచ్చి నానా మాటలు అంటుంది. దాంతో యామినిని కావ్య కొట్టి తిట్టి పంపిస్తుంది. రాజ్కు గతం గుర్తొచ్చి శ్రీశైలం యాక్సిడెంట్లో కావ్యకు ఏమైందని టెన్షన్ పడతాడు. అదంతా చూసిన యామిని పిచ్చిదానిలా అయిపోతుంది. వస్తువులన్నీ పగలగొడుతుంది. బ్రహ్మముడి సీరియల్ ఈ రోజు ఎపిసోడ్లో రాజ్ హాస్పిటల్లో ఉంటాడు. అపర్ణ చాలా బాధపడుతుంది. వాడు చావు అంచులో ఉండడానికి తానే కారణమని క్షమించమని ప్రాధేయపడుతుంది అపర్ణ. ఇంతలో యామిని వచ్చి చప్పట్లు కొడుతుంది. మీదెవరిదీ తప్పు లేదంటూ చేతులు దులిపేసుకుందామనుకుంటున్నారా? నిజానికి నేను చేసిన సాయానికి నా కాళ్లు కడిగి మీ నెత్తిన పోసుకోవాలి. రాజ్ గతం మర్చిపోయి ఉంటే నేను అండగా నిలిచాను. మీరంతా ప్లాన్స్ వేసుకుని మరీ రాజుకు గతం గుర్తు తేవాలని ప్రయత్నించి ఇక్కడికి తీసుకొచ్చారు. రాజుకేమైనా జరగాలి, మీ ఒక్కొక్కరి సంగతి చెబుతానంటూ యామిని బెదిరిస్తూ ఉంటే కావ్య వెళ్లి లాగిపెట్టి ఒకటి కొడుతుంది. నన్నే కొడతావా అంటూ యామిని చేయలేపితే ఆపి, ఇంకా మాట్లాడితే ఇక్కడే చంపేస్తాను, నీ బ్రతుకు ఇక్కడ అందరికీ తెలుసు, సిగ్గులేని నువ్వు నాకు నీతులు చెప్తావా? దీనంతటికీ కారణం ఎవరు, నువ్వు కాదా? నా కడుపులో తండ్రెవరో కనుక్కోమని చెప్పింది ఎవరు, నువ్వు కాదా? రెచ్చగొట్టింది నువ్వు కాదా అంటూ రివర్స్లో యామినిపై ఫైర్ అవుతుంది కావ్య. ఇంకొక క్షణం ఇక్కడే ఉంటే చంపేస్తాను, వెళ్ళు అంటుంది కావ్య కోపంగా. ఇంతలో రుద్రాణి వచ్చి కావ్యను ఆపి యామినికి పరిస్థితి అర్థమయ్యేలా చెప్తానంటూ బయటికి తీసుకెళ్లిపోతుంది. కాని యామిని నన్నే కొడుతుందా, నేనూరుకోను అంటూ రెచ్చిపోతూ ఉంటుంది. ఏం చేస్తావ్, ఏమీ చెయ్యలేవు. కావ్య ఒక్కతే కొట్టింది కాబట్టి సరిపోయింది. వాళ్ళంతా కోప్పడి తలా ఒక దెబ్బ కొడితే రాజు పక్కన ఇంకో బెడ్డు వేసుకోవాలి అని రుద్రాణి సర్ది చెప్తుంది. రాజు మీద నాకు హక్కు లేదా అని యామిని అంటే, అసలు ఏముంది, ప్రేమించావని తప్ప నీకే హక్కు లేదు, కావ్యకే సర్వ హక్కులు ఉన్నాయి. రాజు కూడా నిన్ను ప్రేమించట్లేదు. టైం మంది కానప్పుడు సైలెంట్గా ఉండాలి. నీ అవకాశం వచ్చే వరకు ఎదురుచూడు, అప్పుడు ఏం చెయ్యాలో నేను చెప్తాను అని రుద్రాణి సలహా ఇస్తుంది. మరోవైపు కావ్య బాధపడుతూ ఉంటే ఇందిరాదేవి ఓదార్చుతుంది. నీ మనసులోనే దేవుడున్నాడు, ప్రార్థించు, ఖచ్చితంగా నీకు సాయం చేస్తాడు అని కావ్యకు ధైర్యం చెప్తుంది. దాంతో వినాయకుడి దగ్గరికెళ్లి కావ్య మొరపెట్టుకుంటుంది. మాకు బంధాన్ని వేసిన నువ్వే కాపాడే సమయం వచ్చింది, కడదాకా కాపాడతావో కడలిలో ముంచుతావో నీ ఇష్టం అని దండం పెట్టుకుంటుంది కావ్య. ఇంతలో డాక్టర్ వచ్చి రాజుకు స్పృహ వచ్చిందని, కండిషన్ బావుందని, ఏ సమస్య లేదని చెప్తాడు. కాకపోతే బాగా స్ట్రెస్ తీసుకోవడం వల్ల అలా జరిగిందని, మళ్లీ స్పృహ తప్పితే ప్రమాదమని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. అపర్ణ అందరూ రాజ్ దగ్గరికి వెళతారు. రాజ్ కళ్ళు తెరుస్తాడు. రుద్రాణి, రాహుల్ నిరాశపడతారు. కావ్య కోసం చూస్తుంటాడు రాజ్. కళావతికి ఎలా ఉందిప్పుడు, తనకి బావుంది కదా అని అడుగుతాడు రాజ్. ఆ మాటలు యామిని వింటుంది. అదేంట్రా అలా అడుగుతున్నావు అని అపర్ణ అంటే, అదేంటి మమ్మీ, మేమిద్దరం కారులో వెళుతూ ఉంటే కదా యాక్సిడెంట్ జరిగింది, నేను హాస్పిటల్లో ఉన్నానంటే తనెక్కడుంది, ఏమైంది అని రాజ్ అంటాడు. కారేమిట్రా అని అంటుంది అపర్ణ.
దాంతో డాక్టర్ను ఇంట్లో వాళ్లు పిలుస్తారు. అప్పు వెళ్లి కావ్యను పిలుచుకొస్తుంది. శ్రీశైలం వెళ్లే దారిలో మాకు యాక్సిడెంట్ అయింది, తనకేదో జరిగింది, వీళ్ళంతా అబద్ధం చెప్తున్నారు అని అరుస్తాడు రాజ్. డాక్టర్ రాజుకు మత్తు ఇంజెక్షన్ ఇస్తాడు. ఇంతలో కావ్య వచ్చి నేను బాగానే ఉన్నానండి, మీరు కంగారు పడకండి అని అంటుంది. ఎప్పుడో జరిగిన శ్రీశైలం యాక్సిడెంట్ గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాడేంటి అని డాక్టర్ను ఇంట్లో వాళ్ళు అడుగుతారు. మరోవైపు ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పగలగొడుతుంది యామిని. తను అనుకున్నదంతా ఫెయిల్ అయిపోయిందని, రాజుకు గతం గుర్తుకొచ్చిందని పిచ్చిదానిలా చేస్తుంది యామిని. మరోవైపు సొంతింటికి అసలైన రాజుగా రాజొస్తాడు. కావ్య దగ్గరికి రాజు వెళితే ప్రేమగా హత్తుకుంటుంది కళావతి. మరోవైపు ఆ కావ్యను తప్పించి నా బావను నేను సొంతం చేసుకుంటాను అంటుంది యామిని. అక్కడితో నేటి brahmamudi serial episode ముగుస్తుంది.